శాస్త్రి గారు మీరు చెప్పినట్టే వాస్తు కరెక్ట్ గా ఉన్న ఇంటికి వచ్చాం అన్ని అనుకున్నట్టే జరుగుతాయి కదా చూడండి చెట్టు పగలైతే ఆక్సిజన్ ఇస్తుంది అదే చెట్టు రాత్రి అయితే కార్బన్ డైఆక్సైడ్ ఇస్తుంది అలాగే వాస్తున్న ఇంటికి వాస్తు లేని ఇంటికి డిఫరెన్స్ ఉంటది నువ్వు ఎక్కడ నిలబడ్డానికి నాయనకబడ్డాడు శాస్త్రి గారు ఇంట్లో ఉంటే చెల్లి పెళ్లి అయిపోద్ది కదా పెళ్లి అయితే ఈ ఇంట్లోనే ఉంటది శాస్త్రి గారు అంటే పెళ్లి అవ్వాలంటే ఇంట్లోనే ఉండాలి అయినా మీరు ఎందుకు అంత టెన్షన్ పడతారు పెళ్లి కూతురు ఉంది పెళ్లి కొడుకు ఉన్నాడు శాస్త్రి గారు పెళ్లి కొడుకు నేం కాదు ఈయన అవును హీరోయిన్ నాటి చెల్లెల్ని హీరోకి ఇచ్చి పెళ్లి చేయక ఇలాంటి క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఇచ్చి పెళ్లి చేస్తున్నారా తనే గారు నా చెల్లెయితే హీరో లాంటి కుర్రోడికి ఇచ్చి పెళ్లి చేద్దాను ఇతని ఫేస్ లో వాస్తుంది శాస్త్రి గారు వచ్చిన పని చూడండి చెల్లి ఎంగేజ్మెంట్ కి పెట్టండి వచ్చే తొమ్మిదో తారీఖున మంచి ముహూర్తం ఉంది మీరు ఆ రోజు ఎంగేజ్మెంట్ పెట్టేసుకోవచ్చు అలాగేనండి నేను ఉంద్రా నీ పెళ్ళి ఎలా అన్నా చూస్తా కా కేశవ రెడ్డి గారు మన మీద ఎటాక్ చేయడానికి ప్లానింగ్ చేస్తాడని ఎరికైంది ఈ పెళ్లి అయ్యేంత వరకు మనం జర హుషారు ఉండాలన రే భయపడేవాడు బతకడు బతకాలనుకునేవాడు భయపడ్డు సార్ మీకు భయం లేదు బ్రెయిన్ లేదు సార్ ఏట్రా ఆగుతున్నా లేకపోతే ఏంటి సార్ ఇంట్లో మేకన పెట్టుకొని ఎవడన్నా మటన్ దుకాణానికి వెళ్తాడు సార్ అబ్బే ఓ మందుకొచ్చి గిలాస్ దాస్తున్నాం రా మ్యాటర్ చెప్పు సార్ ఆ మేక పాపారావు గారిది డిడిఎల్జి ఫ్యామిలీ లాంటిది వాడికి ఫ్యామిలీ ఎమోషన్స్ ఎక్కువ సో వాడి పెళ్ళాన్ని తీసుకొచ్చి వాడి వాడిపెళ్ళ ముందే నాలుగు పీకితే నిజం బయటపడుతుంది నేను బయటపడతాను సార్ అమ్మ చెప్పి మామని నేర్పిస్తా మంచి ఐడియా ర్యాంక్ సార్ రేనా పనులో పని వాడిపెళ్ళంతో పాటు బీడి పెళ్ళాన్ని తీసుకురంటారా వాడు చెప్పకపోతే బీడైన చెప్తాడు నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు సార్ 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 ఇఫ్ యూ డోంట్ మైండ్

Haan, hey, -de -de you like to move it move it వాడి పెళ్ళాంరా ఇది చూస్తే నాగు నాగుపాములే ఉంది ఆని చూస్తే పాములు పట్టేవాళ్ళే ఉంటాడు ఇళ్ళ ఇద్దరికి లాజికేలా కుదిరిందిరా ఒరే గేరే పాము పడుసుదైతే బోరోదేది బొడ్డోడైనా ముసలోడైనా బుట్టలో పడిపోదురా లాజికేగా ఎక్స్‌క్యూజ్ మీ ఏం కావాలి మీతో ఒక మాట్లాడొచ్చా మై మాట్లాడతా వెంకె నా పేరు హంస సిపి తెలుసు మీ ఆయన సిప్పి హింస గురించి చెప్పటానికే వచ్చారు నా సిప్పికి ఏమైంది ఇప్పుడు నేనేం చెయ్యాలి నేను చెప్పి చేస్తే చాలు ఏంటి విశేషాలు ఈ వారంలో నా రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూస్తున్నా ఎలా ఉన్నాయి ఏటో నా జీవితం కొత్త మార్పు తిరగబోతుందంట కొత్త కొత్త అందాలు చూస్తారంట కొత్త వ్యక్తులతో పరిచయం ఏంటో అంత కొత్త కొత్తగా ఉంటుందంట ఈ వయసులో నీ కొత్త అందాలు అవసరం ఏంట్రా రెండు రోజులు నీ పెళ్ళవే నీ కొత్తగా కనపడుద్ది నా పెళ్ళవచ్చేస్తా ఎలా ఉన్నారండి మోహన్ల దిట్టంగా ఉండేవారు చంద్రమోహన్ లాగా పొట్టిగా అయిపోయారేంటండి ఎవరా అది ఆడి పెళ్ళామన్నా మనోళ్లే తీసుకొచ్చి ఏం డ్రామాడు ఇది నీ పెళ్ళామని నాకు తెలుసురా నా పెళ్ళామా

ఈడ మాటలుగా మీరు నమ్మేరు అనుకోండి మీరు మోసపోతారు సార్ నమ్మద్దు ఏమో ఫస్ట్ వైఫ్ కొడుకేమో అవునవును అవును ఫస్ట్ వైఫ్ కొడుకు కానీ నా సొంత కొడుకులాగా చూసుకుంటాను మర్యాదగా వాడెక్కుడున్నాడో చెప్పు నేను చెప్పను వాడెక్కడున్నాడో తెలిస్తే నేను నా చెల్లెలు దొరుకుతుంది వాడు ఇక్కడ నేను చెప్పను సార్ కొట్టగా సార్ చచ్చిపోద్ది బాడీ పెళ్ళాన్ని కొడితే నిజం చెప్తుందా నువ్వే చెప్పావు కదరా పెళ్ళం ఎవరికైనా పెళ్ళమే కదా సార్ నువ్వు రోబు స్క్రిప్ట్ మొత్తం నాకు తెలుసు వాళ్ళు కొట్టిన కొట్టినా బయటపెట్టను మీరు ఏం టెన్షన్ పడకండి ఐ లవ్ యూ నేను చెప్పను లేడీస్ కొట్టడం పద్ధతి కాదు కూర్చొని మాట్లాడుకుంటే సరిపోతుంది కదా రే అన్నా వీళ్ళిద్దరికి రెండు గంటలు టైం ఇస్తున్నా రూమ్ లోకి వెళ్లి డిస్కస్ చేసుకుని కొడుకు ఎక్కడ ఉన్నాడో చెప్పమన్ను సార్ ఇద్దరు ఒకే రూమ్ ఎందుకులేండి వేరు వేరే రూమ్ లో గుర్తుపెడితే ఆలోచించుకుంటారు సార్ నువ్వేంట్రా దీని బట్లా టెన్షన్ పడిపోతున్నావు ఇది వాడెక్కడున్నాడో ఉన్నాడో తెలిసేదాకా ఈ ఇంట్లోనే ఉంటుంది తీసుకెళ్ళండి చూ నడు ఇది కూడా నీ ప్లాన్ అయినా డౌటా అరే అసలు నా పిల్లం గురించి నీకెలా తెలుసురా ఎవరికి ఉంటుంది నాలో నిద్రపోతున్న జంతువులు లేపుతున్నావు రోయ్ పిల్లి నిద్ర లేచినా ఏం పేయలేదులే అరే సిప్పి గా పప్పి గాని పిల్లం జబ్బర్దొస్తుంది వా ఎన్కపాటి నాటు కోడి ముందులోకి వెళ్ళి ఆయన చూడలేదురా మస్తుంది వా అరే పక్కవాడి పెళ్ళం గురించి అది నిజంగా మాట్లాడకూడదురా అదేదో నీ పెళ్ళమ్మ పరిశాన్ అయితే ఉంది పెళ్ళం ఎవరికైనా పెళ్ళమే కదా ఏం అదే చందు ఎన్ని రోజులైంది ఇలా కలుసుకుని ఎవరంటే చూసారండి చూస్తే ఏంటి భయం ఎన్ని రోజులు దొంగతనంగా కలుసుకుంటాం ఈ రోజు ఓపెన్ చేసేద్దాం పదా భయపడతాం నేను కదా కళ్ళు తెరి చూడు చూడు ఉరే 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 ఒరే ఏం పోయే కలవరా మీకు ఈ కొంపలో ఈ రొమాన్స్ ఏంట్రా ఎవరు చూస్తే ఏమవుద్ది ఎవడు చూస్తాడు ఎవరు ఏ అందరు కళ్ళు మూసుకున్నారు

ీట్ నాకా డియర్ కాదు మా ఆయనకి మీ ఆయన దేవుడు వరం అందిస్తే కోరుకుంటాలే నిరలోనూ నిన్నే చాలా బాగుంది మీరు హీరాలు పెట్టుకుంటారా పెట్టుకోండి చందు చందు నేను చెప్పేది విను ఏమైంది అది కాదు నేను చెప్పేది విను చూడండి సార్ సాయంత్రం ఎంగేజ్మెంట్ పెట్టుకుని అందరూ అక్కడ ఫేషియల్ చేయించుకుంటే చేయించుకోని అంటుంది బహుశా పెళ్లి అంటే ఇష్టం లేదేమో ఇది ఫేషియల్ చేయించుకున్నా చేయించుకోకపోయినా ఈ పెళ్లి జరిగే తీరుతుంది నువ్వు చూసావా పప్పి వాళ్ళు ఫంక్షన్ హడావులో ఉన్నప్పుడు మనం పారిపోతామేమని రూమ్ లో పెట్టి ఎలా లాక్ చేశారో చూడు